जुबेर आड़े आड़े जुबेर इधर देख।
वो तुम जाओ ना जी। मामू ओ मामू मामू।
తాండూరు మండలానికి జూనియర్ కాలేజ్ కావాలని చెప్పేసి మా మండల ముఖ్య నాయకులము మేము గత నెల క్రితము మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఇది చాలా ఎసెన్షియల్ ఉంది. చాలా రోజుల ఏళ్ల తరబడి నుండి ఒక సమస్య ఉంది. చాలామంది విద్యార్థులందరూ ఉండి బయట బెల్లంపల్లి దూరం ప్రయాణం చేసే పరిస్థితి అని చెప్పిన వెంటనే మరి ఎమ్మెల్యే గారు మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి నిన్న జీవో చేసేందుకు సెక్రటరీకి వెళ్ళి మరి మా మండలానికి జూనియర్ కాలేజీ మంజూరు చేసినందుకు వారికి సందర్భంగా మా ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తాండూరు మండల ప్రజలకు శుభోదయంగా తెలియవచ్చు. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుండి ఏదైతే జూనియర్ కాలేజ్ కావాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఇంతవరకు రాలేదు. గతంలో కూడా గత మినిస్టర్ బెల్లంపల్లిలో వాగ్దానం చేసి తప్పించుకున్నాడు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో. అదేవిధంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారికి ఎలక్షన్ల ముందు కాంగ్రెస్ పార్టీ తరఫున సార్ ఎలక్షన్ల ముందు మీకు వాగ్దానం చేయాలి, తాండూరు మండలంలో జూనియర్ కాలేజ్ అన్న సమస్య మాకు పెద్ద ఎత్తున ఉంది. మా పిల్లలు చదవాలంటే చాలా దూరము, బెల్లంపల్లి, మంచిర్యాలు ఆ ఏరియా పోయి చదువుకుంటున్నారు. మాకు సెంటర్ మండలం ఉన్నది, ఇటు భీమిలి, గండపల్లి ఇటు పోతే త్రియాని మండలం, రెబ్బెన మండలం సెంటర్లో ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు మీరు గెలిచిన వెంటనే మాకు జూనియర్ కాలేజ్ మంజూరు చేయాలని చెప్పి గతంలో ఎలక్షన్ల ముందు ఎమ్మెల్యే గారు కోరడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు శ్రద్ధ తీసుకొని ఈరోజు జూనియర్ కాలేజ్ శాంక్షన్ చేసినందుకు వారికి తాండూరు మండలాలకు ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మీకు మేము రుణపడి ఉంటామని చెప్పి ఈ తాండూరు మండల ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మూడు జూనియర్ కాలేజీలు కాన్సెప్ట్కు తీసుకొచ్చిన ఘనత శ్రీ గడ్డం వినోద్ గారు ఎక్స్ మినిస్టర్ గారికి దక్కింది. అదేవిధంగా అడిగిన వెంటనే ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ తాలూకాలో మూడు జూనియర్ కాలేజ్ ఒకేసారి తీసుకొచ్చిన ఘనత మన ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారికి దక్కింది. అదేవిధంగా ఈరోజు ఆయన ఎక్కడున్నదన్నది ముఖ్యం కాదు, ఏం చేస్తున్నాడన్నది ముఖ్యము. ఈరోజు ఎన్ని రోడ్లు వచ్చినాయి మన తాండూరు మండలంలో, గతం కంటే పోలిస్తే వన్ ఇయర్లో దాదాపు ఇరవై ఏళ్ళ కోట్ల వర్క్ వచ్చినాయి. త్వరలో టెండర్ జరుగుతున్నాయి. ఆ రకంగా ఆయన డెవలప్మెంట్ చేసుకుంటూ పోతున్నారు. సార్ మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా మాకు కొన్ని మీరు ఆ రైల్వే విషయంలో కూడా రైల్వే ప్లాట్ఫారం కూడా త్వరలో టెండర్ కూడా జరగబోతుంది. యువతల సైడ్ కూడా ఎక్సైజ్ ప్లాట్ఫారం కూడా టెండర్కు పోయింది. త్వరలో కాంట్రాక్ట్ వచ్చి వర్క్ స్టార్ట్ చేస్తాడు. అదేవిధంగా సార్ మీరు కోరినట్టు అదేవిధంగా మీకు మేము రుణపడి ఉన్నాం సార్.
ఓకే.
అందరికి నమస్కారం. ఈరోజు మన తాండూరు మండలానికి ఒక జూనియర్ కాలేజ్ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి కూడా వాళ్ళు చేయలే. మా ఎమ్మెల్యే గారు వినోద్ గారు చొరవతోటి మేము వినోద్ సార్ మాకు ఎలక్షన్లలో ర్యాలీలలో సార్ మేము వాగ్దానం చేయమన్నాం. ఆ వాగ్దానానికి సార్ ఒక పట్టు పట్టుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దగ్గర తీసుకుపోయి మన తాండూరు మండలానికి జూనియర్ కాలేజ్ తెచ్చిల్లంటే రే మన వినోద్ సార్కి మేము అందరం మా తాండూరు మండల ప్రజలు విద్యార్థులు అందరు రుణపడి ఉంటాం. ప్రతి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి అండదండాలుగా ఉంటామని తెలియజేస్తూ, ఇంకోటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే మా వినోద్ సార్ ఎలాంటి వ్యక్తి అంటే ఇగో ఇటువంటి పెద్ద పెద్ద పనులు చేసే మా సార్, ఆ సార్ మీద మాకు నమ్మిక ఉన్నది. ఇంకా దర్దాపు ఇంకో నాలుగు సంవత్సరాలు ఉన్నాయి. ఈ నాలుగు సంవత్సరాల్లో మన తాండూరు మండలానికి ఒక మంచి మండల మోడల్ మండలంగా తీర్చిదిద్దేందుకు సార్ కంకణబద్దులై ఉన్నారు. మేము మా తాండూరు గ్రామ ప్రజల నుంచి, మండల ప్రజల నుంచి మా వినోద్ సార్కు, రేవంత్ రెడ్డి సార్కు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై కాంగ్రెస్! వినోద్ సార్ గారి నాయకత్వం.